C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆర్టీసీ ప్రమాద మృతులకు శ్రద్ధాంజలి. తాండూరులో కొవ్వొత్తులతో నివాళులు. సేవ్ తాండూర్ అంటూ పురవీధుల్లో ర్యాలీ. పాల్గొన్న పౌరులు. చేవెళ్ల వద్ద జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారికి తాండూరు ప్రజలు శ్రద్ధాంజలి ఘటించారు. బుధవారం సాయంత్రం తాండూరు పౌర సమాజం ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. 3 రోజుల క్రితం జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో తాండూరు ప్రాంతానికి చెందిన 13 మంది దుర్మరణం చెందిన విషయం అందరికీ తెలుసు. ఈ దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా సంతాపాన్ని ప్రకటించారు. తాండూరు పౌర సమాజం ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో పౌరులు, వాలంటీర్లు, సామాజిక సేవా సంస్థలు, విద్యార్థులు సహా అనేక మంది ర్యాలీలో పాల్గొని మృతులకు నివాళులర్పించారు. అంబేద్కర్ చౌక్ నుంచి ఇందిరా చౌక్ వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాండూరు ప్రాంతానికి చెందిన 13 మంది దుర్మరణం చెందడం విషాదకరమన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మానవీయ నష్టం మరలా జరగకుండా ప్రభుత్వాలు, పాలకులు ప్రధాన రహదారులను బాగుపరిచేలా చర్యలు తీసుకోవాలని కోరారు. మృతుల కుటుంబాలకు అండగా నిలవాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాలని కోరారు.
సేవ్ తాండూర్! Save Tandur! Save Tandur!
చేయాలి తాండూరు రోడ్లను వెంటనే. సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! కాపాడుకుందాం తాండూరు ప్రజల ప్రాణాల్ని. కాపాడుకుందాం తాండూరు ప్రజల ప్రాణాల్ని. సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! కాపాడుకుందాం తాండూరు ప్రజల ప్రాణాల్ని.
సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! బాగు చేయాలి తాండూర్ రోడ్లను వెంటనే! బాగు చేయాలి తాండూర్ రోడ్లను వెంటనే! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! కాపాడుకుందాం తాండూర్ ప్రజల ప్రాణాల్ని! కాపాడుకుందాం తాండూర్ ప్రజల ప్రాణాల్ని! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! కాపాడుకుందాం తాండూర్ ప్రజల ప్రాణాల్ని! బాగు చేయాలి తాండూర్ రోడ్లను వెంటనే! బాగు చేయాలి తాండూర్ రోడ్లను వెంటనే! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్!
సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! సేవ్ తాండూర్! రక్షించాలి, రక్షించాలి తాండూర్ ప్రజలను, రక్షించాలి, రక్షించాలి.
ఏం చేద్దాం, ముగ్గురు ముగ్గురు అంటే వాళ్ళే. కాపాడుకుందాం తాండూర్ ప్రజల్ని! కాపాడుకుందాం తాండూర్ ప్రజల్ని!
వారి కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని మనం అందరం కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ మనం అంబేద్కర్ చౌక్ నుంచి చౌరస్తా వరకు అనుకోవడం జరిగింది. తాండూరు పౌర సమాజం తరఫున మనం అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాజకీయాలు పక్కన పెట్టండి, తాండూరుని అభివృద్ధి చేయండి, తాండూరు రోడ్లు బాగు చేయండి, సేవ్ తాండూరు అని మనం చెప్తున్నాం. కాబట్టి నిజంగా కూడా ఇక్కడ నుంచి మనం అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటి అంటే, అన్ని రాజకీయాలు పక్కన పెట్టి మా తాండూరుని కాపాడండి, భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడండి అని చెప్తా ఉన్నాం. వాళ్ళందరి ఆత్మకు శాంతి కలిగించాలి. ఎవరైతే బస్సు ప్రమాద ఘటనలో చనిపోవడం జరిగిందో, అమాయకులు ఎవరైతే ఉన్నారో ఆ అమాయకులకు 2 నెలల పాప ఉన్నది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, తండ్రిని కోల్పోయినరు, పిల్లలు తండ్రిని కోల్పోయినరు, చాలా ఇబ్బందులైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనందరూ కూడా తాండూరు పౌర సమాజం తరఫున, తాండూరు ప్రజల తరఫున, యువకుల తరఫున సంతాపం తెలియజేస్తా ఉన్నాం.
ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడు మనం 2 నిమిషాలు మౌనం పాటించి, ఆ మౌనం పాటించిన తర్వాత అన్న జాగ్రత్త ఉంటుంది. మౌనం పాటించిన తర్వాత.